Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్ ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. Early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయలేదు. వీడియో ఖచ్చితంగా లైక్ చేస్తే, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో మొత్తం మీద రేట్లు ఎట్లున్నా చూద్దాం పదండి. మరి what the video. ఎట్లా
డెబ్బై
ఒకటి డెబ్బై అడిగిరా?
అడుగుతున్నారు, నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను అరవై పైన అయితే ఇవ్వాలని
ఒకటి అరవై పైన అయితే ఇస్తావు. ఏ ఊరు?
చాలు.
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
ఉస్మాన్.
లక్ష్మణ్. బాగోతా పని ఇట్లా?
గ్యారంటీ పోతుంది.
గ్యారంటీ. నెంబర్ చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు రెండు ఎనిమిదిలు
తొమ్మిది తొమ్మిది నాలుగు రెండు ఎనిమిదిలు రెండు నాలుగులు
రెండు నాలుగులు రెండు తొమ్మిది ఒకటి.
రెండు తొమ్మిది ఒకటి.
నమస్తేనా?
సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
బాగున్నావా?
ఏవా బాగుండవు బాగుండవు అని యా ఊరు నీది?
బాగున్నా, నమస్తే. మాదన్పేట. నన్ను ఎన్నిసార్లు నేను యూట్యూబ్లో వేసేస్తాను.
మాదేవన్పేటనా? యాది బిజినపల్లి మండల. యాభై ఎద్దులు ఉంటున్నాయా నీవి? పర్ఫెక్ట్ అయ్యి అంటుంటే
అవి తూర్పెద్దులు
మరి అమ్మినావా అప్పుడు?
అమ్మినా.
ఏం తెచ్చినావు మళ్ళా?
ఎద్దులే కావాలని వచ్చి
ఎద్దులు కావాలని వచ్చినావు మళ్ళా? ఏం పేరు నీ పేరు?
శ్రీశైలం.
శ్రీశైలం. ఇంకా ఏది ఏ జత?
మంచి కాంపిటీషన్ జత, రెండు జతలు, రెండు పచ్చని వదిలేస్తే
కాంపిటీషన్ జత ఎద్దుల కోసం చూస్తున్నావు, దొరకలేదా మళ్ళా?
చూస్తాం. మనం అనుకున్నట్లు సక్సెస్ కాలే, అయితే
అయితే లేవు.
ఏడ ఏడన్నాను.
ఓ ఉత్తరా ఎన్ని జతలు తెచ్చినావు?
ఆరు ఉన్నాయి.
ఇవన్నీ నీవేనా? మూడు జతలు. ఈ రెండు ఈ రెండు ఈ రెండు. ఎన్ని పార్లు వేసేట ఇవి?
ఎదురు ఒకటి బక్కెదులే.
ఇవి పెడదాం ఫస్ట్. ఎన్ని వార్లు ఉంటాయి ఇవి?
ఆరు ఆరు అంతా అన్నీ అంతే, ఆరు ఆరే ఉన్నాయి.
అన్నీ ఆరు ఆరు పళ్ళ కోడలే, అన్ని కోడలే, ఎద్దులు కావు. ఈ జత ఎంత వస్తాయి మరి?
ఇరవై ఐదు అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇచ్చే రేటు ఫైనల్. ఇవి ఇవి అంతే.
ఇవి అంతే.
ఇవి
లక్ష పదహైదు.
ఇవి లక్ష పదహైదు వేలు. మన ఊరేది?
మలయాపల్లె పానగాల మండలం.
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, ఉత్తర. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది
తొమ్మిది ఎనిమిది నా నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు
మూడు రెండు రెండు ఆరు నాలుగు నాలుగు రెండు.
నాలుగు నాలుగు రెండు. మూడు జతలు ఉన్నాయి. మొత్తం ఆరు పాల కోడలాట. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఉత్తర వ్యాపారం చేస్తారు. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. చాలా రోజులకు వచ్చినా
అట్లే రెండు పది
ఎట్లా? రెండు పది అడుగుతుండ్రా?
అంతే. ఇక ధర చెప్పేటోళ్ళు కూకోపోతారు.
మరి నువ్వు అంత ఎక్కువ చెప్తే ఓకే ఓకే ఏం చేస్తారు?
ఎక్కువగా ఎద్దులు అట్లున్నాయి కాబట్టి చెప్పిన.
ఎద్దులు అంత పెద్ద ఉన్నాయా? నువ్వు ఇచ్చే రేట్ ఎంత?
పందాలు ఆడతాయి. ఒకటి తొంభై ఐదు ఇస్తారు.
ఒకటి తొంభై. ఏం పందాలు? గిరిక పందాలా? గిరిక బండివి సేద్యం కూడా చేస్తాయి.
అన్నీ
ఎన్ని బండ్ల గిరిక ఎక్కుతాయి?
రెండు
రెండు బండ్ల గిరిక. ఎంత ఉంటాయి ఐటీవి?
ఉంటాయి అరవై ఉంటాయి.
అరవై సైజు ఉంటాయి. ఏ ఊరు మనది?
మొత్తాలు కర్నే.
మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా, వెంకట. నెంబర్ చెప్పు.
Seven zero nine three two one two eight nine two.
Seven zero nine three two one two eight nine two. అట్లా సైజులు అయితే రెండు భారీ సైజు ఉన్నాయి. ఆ పాప పాప ఏం సూదేస్తారు అనుకున్నాను రావు. ఎవరిది ఇది? బంద్ చేయి, బంద్ చేయి.
బంజా బంజానా
ఎవరిది ఇది?
మనదేనా?
మనదేనా?
రెడ్డి గారు బాబు రెండు ఇరవై ఐదు చెప్పినాం, రెండు ఇరవై ఐదు చెప్పినాం.
ఎట్లా ఇట్లా ఇట్లారా ఇట్లారా? ఒక్కదానికే రెండు లక్షల ఇరవై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నాడు. ఎన్ని వన్లు వేసింది ఇది? ఇక్కడ మాలు ఇక్కడ మాలు ఆరు పళ్ళ కోడే. ఏ పక్క పోతుంది? చేతోళ్ళ రైట్ సైడ్ పోతుందట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? ఒకటి అరవై అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు ఎంత ఉంది? ఇచ్చే రేటు
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై అయితే ఇస్తారు. బాగుద్దా పని?
ఎట్టయినా
హైట్ ఎంత ఉంది మరి?
చెప్పురా చెప్పు.
అరవై. ఊరేది?
బుడ్డారెడ్డిపల్లి. అవులే
బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
పైన అమ్మినారు ఫోన్ పైన అంటే వద్దులేరంటే
చిన్న శివన్నది. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. నెంబర్ చెప్పు
వాడు ఎవరు మంచోడు తొంభై ఐదు కూడా పోయినాడు. మనకి ఎనభై ఐదు పట్టిస్తారండి.
చెప్పు.
నాకు చెప్పు. అందుకే మీకు
ఫండ్స్ ఇలా number nine six zero three six three nine four eight four.
bus లేవు లేరా వద్దులేరా బస్సు లేవులే ఏడవుతావు ఎదుగుతారు నాటి
ఎవరికైనా కావాలంటే ఈ చిన్న శివాన్ని కాంటాక్ట్ చేయండి.
బాగా ఫుల్ అయినా ఎదురు సున్నా ఎనిమిది ఏడు ఐదు
కడప ఆపే కడప సంబంధం పట్ల ఇప్పుడు తొర్రైంది.
తొర్రే అయిందా?
ఇప్పుడుగా
నాలుగే ఉంది కదా.
నాలుగే ఉంది మంచి మాట.
ఏయ్, నాలుగు వార్లే, ఆరు వార్లు కాదు.
ఆరు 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 ఈ పక్క ఈ పక్క ఉడి మీదేనా? ఈ పక్క ఉడిమి కానీ నాలుగు ఆరు ఆరు గుద్దింది, ఒకటేసారి గుద్దింది అది.
అవే సరిగ్గా వచ్చలేవు నాలుగు వార్లే.
నా రెండు నుండి
ఎట్ట చూడలే ఎద్దు ఇట్టాటి పండ్లు ఊడిపోయింది రెడీ. ఎట్ట ఎన్ని ఎన్ని ఎద్దులు చూసినా చూడలే ఎట్టాటివి పండ్లు ఒకసారి నాలుగు వయసు కాసి
ఏమి
నాలుగు వేసింది ఒకసారి, రెండు నుండి
రెండు నుంచి నాలుగు ఉన్నాయి ఒకటేసారి.
నాలుగు ఒకటేసారి ఉన్నాయి.
అదే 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 అదే.
రెండు వందలు ఉండి సంవత్సరం ఆపి కాసి ఒకటేసారి మళ్ళీ నాలుగు గుజ్జు కాసి
ఆప్కాశం ఈ చెప్పంగా కూడా ఆ చెప్ప వస్తుంది ఇప్పుడు.
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఆవుల మీద కూడా ఇంత పొడుగు చూడు రెడీ.
ఆవులా ఇంకా ఏంది ఏమంటే ఏం మాట్లాడరా ఇదాక?
బావ ఇంత పొడుగు.
ఎవరివి? విజయ్ గౌడ్. ఇద్దరు వచ్చిండ్రా? ఎవరు?
అలుగుండు వెల్లుర్తి దగ్గర అలుగుండు.
అల్లిగుండు నుంచి వచ్చిండ్రు. ఎన్ని వాన్లు వేసినాము ఇవి? ఏమున్నాయి రేటు ఇవి? తొంభై ఐదు వేలు. మీరు అడిగిరేమో ఎవరన్నా? ఎంత అడుగుతాం? ఎనభై ఐదుకు అడిగినారు. మీరెంత ఉన్నారు? తొంభై ఐదు ఇస్తారు. గ్యారంటీ పని? ఏ ఊరు మనది? కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? కోడెల తిమ్మప్ప. నెంబర్ చెప్పు. Double eight nine seven triple two double seven one. ఎవరికైనా కావాలంటే ఈ కోడెల తిమ్మప్పని కాంటాక్ట్ చేయండి. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇది ప్రతి శనివారం జరుగుతుంది మార్కెట్ అయితే.
ఎన్ని వాళ్ళు ఉన్నాయి తూర్పు కోడలు?
ఒకటి నాలుగు వందలు, ఒకటి రెండు వందలు.
ఇది రెండా, ఇది నాలుగు. ఏ ఊరు మనది?
పెండేలు.
పెంట్లవెల్లి మండల్, పెంట్లవెల్లి మండలమే, నాగర్ కర్నూలు జిల్లా. పోతా పని బాగోతా? ఏ ఏం పేరు నీ పేరు? బాలా. రేట్ ఎంత అడిగి మరి?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినారు?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు కాడికి అడుగుతుంటారు. నువ్వు ఇచ్చే రేటు?
ఎనభై ఐదు అయితే ఇవ్వాలి.
ఎనభై ఐదు అయితే ఇవ్వాలనుకున్నావు. నెంబర్ చెప్పు సరే.
చెప్పనీకి రాదా?
చెప్పనీకే తెలియదంట నెంబర్ అయితే మళ్ళీ చెప్పనీకి రాదు. కోడలా ఎద్దులా ఇవి? కోడలా? ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు ఆరు ఆరు పళ్ళు. ఎంత రేటు ఇవి? లక్ష నలభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? లక్ష పది అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది? ఒకటి ముప్పై అయితే ఇస్తావు. బాగుతాయా పని? ఏ ఊరు మనది? కోస్గి సైడ్. ఏ ఊరు?
పెద్ద ఫస్ట్.
పెద్ద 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 పసలవాయి. ఏం పేరు నీ పేరు? సిద్ధప్ప. పని అయితే బాగుతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. ఫండ్స్ ఇలా number nine three eight one zero double seven three five eight. ఎవరికైనా కావాలంటే సిద్ధప్పని కాంటాక్ట్ చేయండి. ఏ జతనా ఇవి? ఒక్కొక్క రోడ్డు పట్టుకున్నారు దాని ఒకదాని మొత్తం రెండింటిని ఎంత అడిగిండ్రు మళ్ళా? రెండింటిని లక్ష రూపాయలు అడుగుతుండ్రు. మీరెంత అన్నారు మళ్ళా? లక్ష పది అయితే ఇద్దాం అనుకున్నాం. బాగోతా పని? ఏ ఊరు మనది? భూత్పూరు. ఇది ఎక్కడ ఊరు నాయన? వీరారం. నెంబర్ చెప్పు. Nine three nine two seven two triple three five. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల ధరలు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.